Hi friends, welcome to Suma channel. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే సికింద్రాబాద్లోని skandagiri temple. చాలా ఫేమస్ temple అండి ఇది. ఇది సికింద్రాబాద్లో పద్మారావు నగర్లో ఉంది. చూడండి, ఆ గోపురము చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్ అండి. ఇలా ముందుకు నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఈ temple శ్రీ జగద్గురు శంకరాచార్య కంచి కామకోటి పీఠం వారిచే చంద్రశేఖర్ సరస్వతి ఆధ్వర్యంలో March fifth nineteen sixty ఫైవ్లో ఈ దేవాలయం అయితే రూపుదిద్దుకుందండి. ఇందాక స్టెప్స్ చూపించాను కదా, ఇంగోండి ఈ స్టెప్స్ ఎక్కుతూ మనము గుడి లోపలికి అయితే ఎంటర్ అవుదాము. ఇలా స్టెప్స్ ఎక్కుతూ పైకైతే వెళ్ళాలి. వెళ్ళగానే మనకు ముందుగా వినాయకుడు దర్శనం ఇస్తాడండి. గుడి లోపల అయితే వీడియోస్ తీయనీయట్లేదండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయంట. Temple timings six to eleven అంట అండి. ఓన్లీ ట్యూస్డే మాత్రమే ట్వెల్వ్ వరకు ఓపెన్గా ఉంటుందంట. subramanya swamy టెంపుల్లోనే దుర్గమ్మ వారు కూడా ఉన్నారండి. అమ్మవారు చాలా బాగుందండి, చూడండి బాగుంది కదండి. అలాగే దుర్గమ్మ వారి దగ్గర రాహుకాల దీపాలు వెలిగిస్తున్నారు. గుడి బయట ఒక స్టీల్ ట్రే ఇస్తారంట, అందులో మనం నిమ్మకాయ దీపాలు పెట్టి వెలిగించాలి. షణ్ముఖ స్వామివారండి. వీరెవరో అందరికీ తెలిసే ఉంటుంది కదా అండి, శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకుంటే గ్రహదోషాలు పోతాయంట అండి. subramanya swamy గజస్తంభం అండి ఇది. చూడండి, సాష్టాంగ నమస్కారం అయితే ఇక్కడ చేస్తున్నారు. అంటే ఎదురుగా ఆదిశంకరాచార్యుల వారు ఉంటారు. సో అక్కడ మార్క్ వేశారు కదా. సుబ్రహ్మణ్య స్వామిని మీకు చూద్దామని చాలా ట్రై చేశాను, కానీ అక్కడ పంతులు వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, వీడియో తీయనిస్తలేరండి. Thank you for watching.